ముందుగా నందకుమారి గారు, మీరు ముందుకు వచ్చి మీ నామినేషన్ ప్రక్రియను మొదలు పెట్టండి.
నేనైతే మస్తాన్ గారిని నామినేషన్ చేయాలి అని అనుకుంటున్నాను. దానికి గల మస్తాన్ గారు దానికి గల కారణాలు ఏంటంటే, ఎక్కడ ఏ గేమ్లో అయినా కూడా సరే తను ఓవర్గా రియాక్ట్ అవ్వడం చాలా ఎక్కువగా ఉంటుంది. అందరూ మామూలుగా మాట్లాడితే తను ఒక్కడు మాత్రం చాలా ఓవర్గా అయితే రియాక్ట్ అవుతాడు. అంతేకాదు, సంచలనంగా మనం ఎన్నికైనప్పుడు తను నిలబడే అర్హత లేనట్టు ఈయన ఎక్కువసేపు వాదిస్తాడు, మాట్లాడతాడు అనమాట. అదైతే నాకు కరెక్ట్ నచ్చలేదు. అంతేకాకుండా తోటి సభ్యులు అయితే ఎవరైతే ఉంటారో మనం అందరూ ఎక్కడ కూర్చొని ఉంటామో అక్కడైతే మాత్రం తను తొందరగా రాడనమాట. బిగ్ బాబాయ్ అనౌన్స్మెంట్ వస్తేనే తను వస్తాడు తప్ప, లేకపోతే తను ఇక్కడ కూర్చోవడం, తోటి సభ్యులతో కలయికగా ఉండడం అనేది జరగదు. తను ఎక్కువ రూమ్లోనే ఉంటాడు. అది నా గల పాయింట్స్ తను నామినేషన్ చేయడానికి.
ఫస్ట్ పాయింట్ మీరు చెప్పారు అంపైర్కు ఆర్గ్యుమెంట్ చేస్తానని. ఆ అంపైర్కు కొన్ని అర్హతలు తెలియని వాళ్ళు కూడా యాంపరింగ్ చేస్తూ ఉంటారు. సో ఎలా అతన్ని మేము సంచాలకుగా ఎక్స్పెక్ట్ చేయాలా?
అది అందరూ ఎన్నిక చేసినప్పుడు మీరొక్కరే ఎలా చెప్పగలుగుతారు?
అందరూ ఎక్కడ ఒక్క పాయింట్ ఎక్కువ వస్తేనే వాళ్ళు వాళ్ళను చూస్ చేస్తున్నారు.
అందరూ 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 కలిసే ఎంచుకుంటారు, మీరొక్కరే కాదు కదా.
సో
అందరికీ తెలివి లేదు, మీకు ఒక్కరికే తెలివి ఉన్నట్ట?
అందరూ తొమ్మిది మందిలో ఐదు మంది వాళ్ళకు నచ్చిన వాళ్ళు ఎత్తితే అతను సెలెక్ట్ అవుతాడు, రైటా?
అవును, ఓకే.
ఓకే, ఐదు మందిలో మిగతా ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు. వాళ్ళకు తెలియదు రూల్స్, అతనికి యాంపర్గా అతను సంచాలకుగా పనికిరాదని వీళ్ళకు తెలియదు. సపోజ్ లాస్ట్ రోజు
అంటే వాళ్ళకి ఎవ్వరికి తెలీదు, మీకు ఒక్కరికే తెలుసు అని ఇక్కడ ఫీలింగా?
అఫ్ కోర్స్ నాకు తెలుసు, ఎందుకంటే
అది ఎలా అంటే ఐదు మందికి తెలియంది మీ ముగ్గురికి నలుగురికి ఇద్దరికి తెలుస్తుందా?
అది కూడా చెప్తాను
అది కూడా మీ అది కూడా మీ టీం కెప్టెన్ అయితే చెప్పాలి, కానీ మీరు ఎక్కువ ఓవర్గా ఎందుకు రియాక్ట్ అవుతారు?
అది కూడా చెప్తాను దానికి నేను వివరణ కూడా చెప్తాను.
చెప్పండి.
లాస్ట్ రోజు మ్యాచ్ బెలూన్స్లో యాసిన్ భాయ్ కెప్టెన్ ఇద్దరిని పిలిపించి హెడ్ అండ్ టైల్ అడిగినారు, రైటా? హెడ్ ముజీర్ చెప్పేసిన తర్వాత టైల్ అడగాల్సిన అవసరం లేదు. సో అక్కడ నేను చాలా రియాక్ట్ అయినాను.
ఓకే,
యాజ్ ఏ సంచాలక్గా ఒకరు అడిగితే వేరే వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు. ఇది మీకు తెలుసా?
అది మాకు తెలుసు, కానీ ఏమన్నా ప్రాబ్లం ఉంటే మీరు కెప్టెన్కి చెప్పాలి, కెప్టెన్ వచ్చి అడగాలి, అంతేగాని మీరు అంత ఓవర్ రియాక్ట్ అయితే చేయాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం.
ఓకే, ఆ పాయింట్ మా కెప్టెన్ సమీరాకు తెలియదు,
అవును, మీ కెప్టెన్ చెప్తుంది, మీ కెప్టెన్ మీరు చెప్పండి, మీ కెప్టెన్ వచ్చి చెప్తుంది, అంతేగాని సంచలనంగా నువ్వు నిన్న నువ్వు కాదు, నువ్వు నిలిచే అర్హత లేదు అని నువ్వు చెప్పకూడదు.
మా కెప్టెన్ సమీరాకు ఆ పాయింట్ తెలియదు. ఎందుకంటే
చెప్పు సమీరాకు చెప్, మీ కెప్టెన్ చెప్పు, చెప్తే సమీరా వచ్చి మాట్లాడుతుంది కదా. అంత ఓవర్గా చెప్పాల్సిన అవసరం. ఒకసారి నువ్వు చెప్పావా, తర్వాత కెప్టెన్ వచ్చి మాట్లాడాలి, అంతేగాని నీ అంతటి నువ్వే అంత ఎక్కువగా మాట్లాడాల్సిన పని అయితే లేదు కదా.
అక్కడ రూల్ ఓకే, అక్కడ రూల్ పెట్టలేదు కదా, కెప్టెనే వచ్చి మాట్లాడాలని రూల్ లేదు కదా.
కెప్టెనే వచ్చి మాట్లాడాలని రూల్ లేదు, కాకపోతే అంత ఓవర్ రియాక్షన్ అయితే అవ్వకూడదు, సరేనా?
మరి మీరు మీరు
ఎందుకంటే ఒక పాయింట్ రెండు పాయింట్లు మాట్లాడ తన చెప్తే కూడా నువ్వు వినలేదే, మీ క్యాప్టెన్ చెప్తా అంటే కూడా నువ్వు వినలేదు.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి కెప్టెనే మాట్లాడాలని రూల్ లేదు, అది మీకు కూడా తెలియదు.
కానీ మీ క్యాప్టెన్ మాట కూడా మీరు వినలేదు కదా. మీ క్యాప్టెన్ ఆగు అన్నప్పుడు కూడా నువ్వు ఆగలేదు.
ఈ మాత్రం నేను ఒప్పుకుంటాను. కానీ మీరు ముందు చెప్పారు కెప్టెనే మాట్లాడాలనే రూలే లేదు అని.
సరే, మీ క్యాప్టెన్ ఆపినప్పుడు కన్నా మీరు ఆగాలి కదా, మీరు ఎందుకు ఆగలేదు?
మరి మా కెప్టెన్ కామా
అంత ఓవర్ యాక్షన్గా ఓవర్గా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు కదా.
సమీరాకు ఈ పాయింట్ తెలియదు కాబట్టి నేను ముందు వచ్చి మాట్లాడాను.
సరే, ఒక పాయింట్ మాట్లాడితే రెండు పాయింట్లు మాట్లాడు, అన్నిసార్లు అంత సోపు వాదించాల్సిన పని లేదు కదా.
బె బెలూన్స్ బెలూన్స్ కాడ ఆ గేమ్లోనే నేను యాసిన్ బైకు
బెలూన్స్ కాడ స్విమ్మింగ్ పూల్ దగ్గర కానీ ఎక్కడైనా కూడా సరే నీదే ఎక్కువ వాయిస్ రేజ్ అయింది.
స్విమ్మింగ్ పూల్ కాడ నేను అసలు సంచాలకు నేను స్విమ్మింగ్ పూల్ కూడా మాట్లాడే మాట్లాడలేదు.
అవును, అక్కడ కూడా సరే నువ్వే వాదించినావు ఎక్కువ. సంచాలకుల గురించి స్విమ్మింగ్ పూల్లో సంచాలకుల గురించి మాట్లాడినావని నేను చెప్పలేదు కదా, నేను అది చెప్పలేదు కదా.
అవును, యాజ్ ఏ ఆపో యాజ్ ఏ ఆపోజిట్ టీమ్
కానీ ఓవర్గా రియాక్ట్ అయినా ఓవర్గా అరిచినావు.
మీరేమన్నారు, సంచాలకు కూడా మీరు స్విమ్మింగ్ పూల్లో కూడా అరిచినారని. నేను సంచా స్విమ్మింగ్ పూల్ గేమ్లో ఒక్క నిమిషం, మీరు మీరు చెప్పారు మీరు చెప్పారు మీరు చెప్పారు మీరు చెప్పారు ఇప్పుడే చెప్పారు.
స్విమ్మింగ్ పూల్లో సంచాలకుని అరిచినావని నేను చెప్పలేదు, ఆ ముక్క నేను చెప్పలేదు, ఆ ముక్క నేను చెప్పలేదు. అక్కడ ఓవర్గా రియాక్ట్ అయినా ఓవర్గా అరిచినారని చెప్పానే తప్ప సంచాలకుని అరిచినావని నేను చెప్పలేదు.
నేను మీరు ఇప్పుడే చెప్పారు స్విమ్మింగ్
ఇప్పుడు నేను చెప్పలేదు, అరిచింది అయితే ఇక్కడ, కానీ అక్కడ ఓవర్గా రియాక్ట్ అయినా ఓవర్గా అరిచినావని చెప్పాను కానీ సంచాలకుని అరిచినావని నేను చెప్పలేదు కదా.
చెప్పారు మీరు మీరు ఇప్పుడే చెప్పారు.
లేదు లేదు, ఇక్కడ అరిచావని చెప్పాను కానీ అక్కడ అరిచావని నేను చెప్పలేదు.
బె బెలూన్స్ బెలూన్స్ గేమ్లో స్విమ్మింగ్ పూల్ గేమ్లో కర సంచాలకు అక్కడ కూడా మీరు వాగ్దానం పెట్టినారు, వాళ్ళతో కొట్లాడినారు అని చెప్పారు.
అవును, అందరితో కొట్లాడినావు.
స్విమ్మింగ్ పూల్ కాడ సంచాలకు నేను ఏ మాట కూడా అనలేదు.
సంచాలకుడి గురించి నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర సంచాలకుడు అరిచినావు అని నేను ఆ పాయింట్ రాలేదు, ఆ పాయింట్ నేను ఎత్తలేదు, అది నేను మాట్లాడలేదు, అబ్బాండాలు నేను వేయలేదు.
మీరు చెప్పారు ఆ మాట. అనవసరమైన అపాండాలు నా పైన వేస్తున్నారు. అనవసరమైన అసలు నేను మాట్లాడలేకపోతే కూడా మాట్లాడినారని చెప్తున్నారు మీరు.
అక్కడైతే నువ్వు ఓవర్గా రియాక్ట్ అయినా ఓవర్గా అరిచినావు సరేనా. ఇక్కడైతే సంచాలకుడు తిట్టినావు, నీకే తెలిసినట్టు సంచాలకుడికి ఏమి తెలియనట్టు ఇక్కడ ఎంచుకున్న వాళ్ళందరూ అందరికీ తెలియలేదు, మీకు ఒక్కరికే తెలివి ఉందనేసి మీరు మాట్లాడడం అది నచ్చలేదు.
మీకు కూడా తెలీదు, మీకు కూడా తెలీదు రూల్స్. మీకు సంచాలకు మాట్లా మీకు సంచాలకు నేను మాట్లాడలేదంటే కూడా మీరు అబద్ధం చెప్తున్నారు. ఇప్పుడు మీరు స్విమ్మింగ్ పూల్లో నేను సంచాలక్ గారితో అసలు నేను
ఇప్పుడు నేనేం అబద్ధం చెప్పినాను? స్విమ్మింగ్ పూల్లో సంచాలకుడి గురించి మాట్లాడినావు, నేను ఆ టాపిక్ ఎత్తలా. ఓవర్గా రియాక్ట్ అయినా ఓవర్గా అరిచినావు అని చెప్పినాను.
చెప్పారు, మీరు మూడు రెండు సార్లు చెప్పారు. మీరు రెండు రెండు సార్లు సంచాలక్ నందకుమారి నందకుమారి
అవును, ఇక్కడైతే అరిచినావు, సంచాలకునే తిట్టినావు, అందరు ఎంచుకున్న వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళు, నేను ఒక్కడనే తెలివైనని అని వాదించినావు నువ్వు, సరేనా?
లే నువ్వు నువ్వు
ఆ పాయింట్ ఆఫ్ లో కనీసం మీ క్యా టీం క్యాప్టెన్ మాట కూడా నువ్వు వినలేదు.
నందకుమారి నువ్వు తెలివి తక్కువ దానికి
అయిండొచ్చు, అయితే ఏమి
అఫ్ కోర్స్. ఎందుకంటే నువ్వు రెండు సార్లు చెప్పావు. రెండు ఏమని చెప్పినావు?
ఏమని
బెలూన్స్ గేమ్లో సంచాలకుతో స్విమ్మింగ్ పూల్ సంచాలకుతో మీరు ఇద్దరు సార్లు ఎంపీలతో కొట్లాడినారు అన్నాడు. నేను దాంట్లో ఒకటి ఒప్పుకుంటాను, ఒకటి ఒప్పుకుంటాను, రెండోది ఒప్పుకోను.
అక్కడ కొట్లాడామని చెప్పాను కానీ సంచాలకుడిని పేరు పెట్టి నేను చెప్పలేదు కదా ప్రత్యేకంగా.
మీరు అనవసరమైన అపాండం నా పైసా వేశారు, నా పైన వేశారు.
లేదు, ఇదైతే బాండం కాదు, నువ్వు అరిచింది నిజం, వాస్తవం అది, సరేనా?
తప్పు, మీరు మీరు తప్పు మాట్లాడినారు. మీరు వీళ్ళు కాదు, నా టీం వాళ్ళు కాదు, మీకు సభ్యత్వం లేదు.
నా సభ్యత్వం ఉండేది లేనిది అది మీరు చెప్పాల్సిన అవసరం లేదు కదా.
మీరు తప్పు చెప్పారు, దీన్ని ఒప్పుకోవాలా మీరు? మీరు తప్పు చెప్పారు, నా పైన అభాండం వేశారు.
నేనెందుకు తప్పు చెప్తాను?
నేను ఒక్క బెలూన్స్
మేం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, సరేనా?
నేను బెలూన్స్
ఇదైతే మాత్రం వాస్తవం. నువ్వు ఓవర్గా రియాక్ట్ అయినావు, ఓవర్గా మాట్లాడినావు, సంచాలకుడుగా ఏమీ తెలియదు నాకే తెలిసినని మాటలు అని మాట్లాడినావు. పైగా వీళ్ళందరికీ తెలియలేదు, నాకు ఒక్కడికే ఇక్కడ పెద్ద మనిషి, నాకు ఒక్కడికి మాత్రమే తెలివి ఉందని నువ్వు మాట్లాడినావు.
ఓకే
ఓవర్గా రియాక్ట్ అయినా ఓవర్గా అరిచినావు అని చెప్పాను తప్ప సంచాలకుని అరిచినావని నేను టాపిక్ ఎత్తలేదు.
లే, నేను ఆపోజిట్ నందకుమారి, నేను ఆపోజిట్ టీంతో మాట్లాడుతున్నాను. ఆపోజిట్ టీంతో కొట్లాడినా నేను, సంచాలకుతో కొట్లాడలేదని చెప్తున్నా కదా, నువ్వు ఎట్లా చెప్తావు?
నువ్వు ఏ టీంతో మాట్లాడినావు అనేది కాదు కదా, నువ్వు ఎందుకు అరుస్తావు ఫస్ట్? నువ్వు అరవకూడదు కదా, చెప్పాలి.
ఏంది?
నువ్వు చెప్పినావా నీ మాట ఉండకపోతే టీం కెప్టెన్ చెప్పు, కెప్టెన్ వచ్చి మాట్లాడుతుంది, అంతేగాని నువ్వే మాట్లాడకూడదు కదా.
అవును, ఆపోజిట్ ఆపోజిట్
నేనే నాకే తెలుసు అని మాట్లాడే పాయింట్ ఆఫ్ లో మాట్లాడకూడదు ఫస్ట్.
మీరు చూడు, మీరు ట్రాక్ ఆహాహా మీరు ట్రాక్ మార్చినారు, మీరు ట్రాక్ మార్చినారు, మీరు ఇద్దరు మీరు రెండు సార్లు నేను
ట్రాక్ ఎందుకు మారుస్తావా? ట్రాక్లు మార్చడానికి ఇదే గూడ్స్ బండా? నేను పాయింట్ ఆఫ్ లో నే నాకు కరెక్ట్ అనిపించింది నేను మాట్లాడినాను.
మీరు చెప్పేటప్పుడు వింటున్నానా? నేను చెప్పేటప్పుడు వినాలా లేదా?
అవును వింటున్నాను, చెప్పు.
యాజ్ ఏ రూల్ మీకు తెలుసా?
మీకు తెలుసా? పోనీ ఏం తెలుసు మీకు?
అవును నాకు తెలుసు. మీరు మాట్లాడేటప్పుడు నేను గమ్మనుంటున్నాను, నేను చెప్పేటప్పుడు మీరు వినడంలే.
అవును నువ్వు చెప్పింది కూడా మేము కూడా వింటున్నాం కదా.
ఎక్కడ వింటున్నావు? నేను మధ్యలో మాట్లాడితే నువ్వు మధ్యలో మాట్లాడుతున్నావు, నాకేం అర్థమవుతుంది?
సరే నువ్వు ఎంత ఎంతసేపు మాట్లాడుతావు? మాట్లాడు, ఏం మాట్లాడతావు చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పే నువ్వు చెప్పేది అయిపోతే నేను మాట్లాడతా.
ఓకే మాట్లాడు, నేను టైం ఇస్తా, మాట్లాడు.
నువ్వు ఏమన్నావు? రెండు సార్లు సంచాలకుతో గొడవ పడినావు అన్నావు. నేను ఒక్క దాంట్లో బెలూన్స్ మ్యాచ్లో దాంట్లో సంచాలక్ గారితో నేను చాలా వాగ్దానం చేశాను, దాన్ని ఒప్పుకుంటాను. రెండోది, నువ్వు స్విమ్మింగ్ పూల్లో సంచాలకుతో కూడా కొట్లాడినావంటే నేను దాన్ని ఒప్పుకోను, నువ్వు అది తప్పు చెప్పినావు.
నేను అది తప్పు చెప్పలా. మెయిన్ నేను ఆ సంచాలకుడితో కొట్లానేవని నేను చెప్పలేదు.
నువ్వు చెప్పినావు నువ్వు చెప్పినావు
పైగా రెండు సార్లు కొట్లానేవని చెప్పి నేను అన్నే లేదు, ఓకేనా?
నువ్వు రెండు సార్లు సంచాలకుతో ఇప్పుడు అన్నావు, మళ్ళా నువ్వు కావాలని ఇప్పుడు అన్నావు, నువ్వు అన్నావు రెండు సార్లు సంచాలకుతో రెండు సార్లు సంచాలకుతో నువ్వు కొట్లాడినావు.
నేను రెండు సార్లు కొట్లానేవని ఆ మొక్క అనలేదు, సరేనా? నేను ఆ మాట అనలేదు. నువ్వు కొట్లాడినావని నేనే తప్ప నువ్వు సంచాలకుడితో అక్కడ కొట్లాడినావు ఇక్కడ కొట్లాడినావు అని అనలేదు. అది కాదు, అది తప్పు మాట్లాడకూడదు, సరేనా?
అది యాక్సెప్ట్ చేసినావు కదా అక్కడిది.
కలాస్. రెండోది వచ్చి సుధీర్. సుధీర్ని ఎందుకంటే ఆడ మెయిన్ పాయింట్ ఏంటంటే మనకు బిగ్ బాబాయ్లోకి రావడానికి అనేది మెయిన్ మనకనేది ట్యాగ్ అనేది ఇచ్చారు. కానీ తను అది చాలా తక్కువ చేసి ట్యాగ్ని కట్టికి చుట్టడం, గేమ్లో కట్టికి చుట్టడం అది అనేది మెయిన్ పాయింట్. అది నాకు నచ్చలేదు. దాన్ని మనం బిగ్ బాబాయ్ని తక్కువ చేసి చూసినట్టయితే నాకు అనిపించింది అది. కానీ ఇక్కడ ఏంటంటే తనే సేమ్ పాయింట్లో తను కూడా సంచాలకుగా నిలబడే అర్హత లేదు అని ఎక్కువ వాదించడం అది నాకు నచ్చలేదు. అది అంతమంది చూసి మనం ఎంచుకున్నప్పుడు మీ అంతటి మీరు మాట్లాడడం అది తప్పు, సరేనా? ఒకసారి చెప్పారు ఓకే, ఆ పాయింట్ ఆఫ్ మేము అదే మీరు సంచాలకుగా నిల్చుకున్నప్పుడు నీకు నిలిచే అర్హత లేదని మేము పాయింట్ ఆఫ్ చేయలేదు.
అది నా రీజన్ మెయిన్. ఎక్కువ వాయిస్ రేస్ చేయడం, ఒకసారి అన్నారు, రెండు సార్లు అన్నారు, పదే పదే మాకు సంచాలకుగా నిలబడే అర్హత లేదు, రైట్స్ లేవు అని మాట్లాడడం తప్పు. అంతమంది ఉన్నారు, అంతమంది ఎంచుకున్నప్పుడు మీ పాయింట్ ఆఫ్ లో మీరు ఎలా అంటారు? ఒకసారి అన్నారు ఓకే, ప్రతిసారి అయితే అనాల్సిన అవసరం లేదు, అంత వాయిస్ రేస్ చేసి ఓవర్ యాక్షన్ గా చేయాల్సిన అవసరం లేదని నా పాయింట్.
ఓకే, మనకి ఇచ్చిన గేమ్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం నేను అయితే ఆ రూల్స్ పాటించాను అనుకున్నాను. ఓకే, గేమ్ అయితే ఉంది. సో ఆ ఒక్క సర్కిల్లో ఆ సర్కిల్ ప్రకారం నేనైతే ఒక టూత్ పిక్ అనేది ఇచ్చారు నాకు. టూత్ పిక్ ప్లస్ క్లైమ్ అనేది ఇచ్చారు. ఆ క్లైమ్ బరువుతో టూత్ పిక్ని కొట్టాలని చెప్పారు, బెలూన్ అయితే పగలగొట్టాలని చెప్పారు. మాకు ఎక్స్ట్రా మీరు అవి చేయాలి ఇవి చేయాలని రూల్ బుక్లో అయితే లేదు. సో నా టీమ్ మేట్ ఒకరు నా సజెషన్ ఇచ్చారన్నమాట. ఎలాగంటే స్విమ్మింగ్ పూల్లో టీం నీ వల్లే ఓడిపోయింది, సో మనం ఇంకా ఈ గేము మన మన టీమ్మేట్స్ ఓడి ఓడిపోయారు, సో మనం ఈ గేమ్ నగ్గాలి. ఆ ట్యాగ్ అనేది నేను పక్కన పెట్టుకున్నా కట్టేసి, ఉపయోగపడుతుంది కదా అని, అంతేగాని నేనైతే యూజ్ చేయలేదు దాన్ని.
నువ్వు యూజ్ చేసావు యూజ్ చేయలేదా అనేది కాదు కదా. ఇప్పుడు మనం బిగ్ బా బిగ్ బాబాయ్నే మనం అవమానించినట్టు అయింది ఆ ట్యాగ్ తీయడం వల్ల.
అవును అవును దానికి అవును అవును దానికి నేను అవును దాన్ని నేను సారీ చెప్పాను కదా, నేను దాన్ని ఉపయోగించలేదు, దాన్ని నేను ఉపయోగించలేదు, అదే చెప్తుంటా, నేను దాన్ని ఉపయోగించలేదు.
అది నువ్వు మెయిన్ పాయింట్ అయితే అదే, అది నాకు నచ్చలేదు. బిగ్ బాబాయ్ సారీ చెప్పుండొచ్చు, నువ్వు ఉపయోగించినా లేదా అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. అదే నువ్వు ఉపయోగించ నువ్వు అనేది నీ దగ్గర నుంచి తీసి నువ్వు అక్కడ దాన్ని కట్టి తగిలించడం అది చాలా తప్పు.
అవును మీరు అన్నారు కదా, అవును మేము కట్టి కట్టి పె మేము కట్టి పెట్టామంటే దాన్ని ఉపయోగించలా.
మెయిన్ మెయిన్ పాయింట్ అయితే అదే. నాకు నీ దగ్గర ఏ పాయింట్స్ నా దగ్గర నాకు లేవు. మెయిన్
మేము ఎప్పుడైతే ఓడిపోయామన్నారో మేము ఎప్పుడైతే ఓడిపోయామన్నారో మేము నగ్గడానికి మేము తెలివిగా పక్కన పెట్టుకున్నాం. సో అది అవును
ఏంటి ట్యాగ్ సరే మీకు ఏం ఉపయోగించాలో వాళ్ళు చెప్పలేదు ఓకే, అలా అని మన ట్యాగ్ తీసి దాన్ని కట్టి కొట్టాలని చెప్పి మనకు చెప్పలేదు కదా.
అది అది మా ఇష్టం, అది మా ఇష్టం, అది మీరు ఎలా మాట్లాడతారు?
కానీ నీ ఇష్టం అయి ఉండొచ్చు, కానీ అది ట్యాగ్ అనేది మనకు చాలా విలువైనది.
ఓకే మాకు తెలుసు అది, మాకు దానికి విలువ ఇవ్వలేదని మేము చెప్పలేక మీతో.
అది గౌరవమే తగ్గించినట్టు దానికి విలువ లేనిది లేనట్టు నువ్వు చేసావు, అది నాకు నచ్చలేదు.
అంటే ఇప్పుడు మా వల్ల మీరు అందరూ అవమానించుకున్నారా లేదంటే ఎలాగా?
అందరూ అవమానించిన అవమానించిపోయినా దానికనేది ఒక వాల్యూ ఉంది, విలువ ఉంది దానికి.
అది నా అది నా పర్సనల్, అది నా పర్సనల్, నా పర్సనల్ అది.
దానికి విలువ లేకుండా నువ్వు చేసావు.
గేమ్ నేను గెలవాలనుకున్నా, సో నేను నా తెలుగుగా నేను పెట్టుకున్నా, మా టీమ్మేట్ సజెషన్ ప్రకారం నేను పెట్టుకున్నా
గెలవాలంటే చాలా రకాలు ఉన్నాయి, దానికి చేయాల్సినట్టు చాలా చేశారు, చాలా చాలా కూడా ఉన్నాయి.
దాన్ని. అవును దాన్ని మేము ఉపయోగించుకున్నా, దాన్ని దాన్ని ఉపయోగించుకున్నా కూడా ఉపయోగించామని చెప్పారు కూడా.
పోయి పెద్ద పెద్ద కర్రలు కూడా తెచ్చారు మీరు, కానీ దాన్ని ఉపయోగించడం తప్పు.
ఆ ఉపయోగించలే మేము ఉపయోగించామని చెప్పారు కూడా, అది కూడా వస్తుంది రేపు ఒరిజినల్ గేమ్లో.
అవును మీరు తగిలించారు కదా, నువ్వు ఉపయోగించడం ఉపయోగించుకున్నా దాన్ని తీసి అక్కడ తగిలించడం అది తప్పు.
లేదు మేము ఉపయోగించడం, మేము తగిలించామని చెప్పా, మీకు ఆల్రెడీ చెప్పా, మీరు ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నారు?
దానికి బిగ్ బాబాయ్కి విలువ లేకుండా చేసావు నువ్వు అక్కడ.
మేము చెప్పాను కదా తగిలించానని చెప్పా, మళ్ళీ తగిలించావు తగిలించావు అని ఎందుకు చెప్తున్నారు మీరు?
అవును తగిలించావు, అదే నాకు నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు? మా ఇష్టం అది, మీకు నచ్చకపోతే మా మా సంబంధం లేదు అది.
అది మీ ఇష్టం అంటే దానికి విలువ లేదా? అయితే వాల్యూ లేదా?
అంటే వాల్యూ మీకు మీరు లేదని చెప్పాను, వాల్యూ మేము నాకు వాల్యూ లేకపోతే ఎంత దూరం వస్తాం మేము?
మరి నువ్వు వాల్యూ లేకనే కదా దానికి తీసి కట్టేసినావు.
వాల్యూ లేకపోతే గౌరవం లేకుండా ఎంత దూరం వచ్చి మేము షోలో పార్టిసిపేట్ చేసామా?
మరి నువ్వు దానికి నువ్వు ఇక్కడికి వచ్చిన దానికి వాల్యూ లేకుండానే చేసినావు.
మాకన్నా ఎక్కువ మీరే చేశారు, అది కూడా మేము చెప్తాం.
అది మెయిన్ వాల్యూ లేకుండానే దానికి చేసినావు.
మాకు వాల్యూ ఉంది, అవును ఉంది, మేము ఉపయోగించలా.
దానికి వాల్యూ ఉంది, చాలా ఉంది వాల్యూ. దాన్ని అనేది నువ్వు తీయకూడదు.
మేము ఉపయోగించలా, మేము మేము ఉపయోగించలా.
మెయిన్ దాన్ని తీయకూడదు.
నేను సేఫ్టీ జోన్గా పక్కన పెట్టుకున్నా, సేఫ్టీ జోన్గా పక్కన పెట్టుకున్నా.
నువ్వు ఉపయోగించినా లేకపోయినా దాన్ని తీసని దానికి విలువ లేకుండా కర్ర కట్టినావు నువ్వు.
నేను కట్టాను, ఉపయోగించానా?
కర్ర కట్టకూడదు.
ఉపయోగించానా? మీ టీమ్మేట్ ఒకరు ఉపయోగించాను, కెమెరా ముందు చూపించారు, కెమెరా ముందు ఉపయోగించాను చూపించారు.
ఉపయోగించినా లేకపోయినా నువ్వు కర్ర కట్టావా లేదా? కర్ర కట్టినావా లేదా?
నేను కట్టుకున్నా, నేను సేఫ్టీ జోన్లో పెట్టుకున్నా పక్కన.
కట్టికి పెట్టావు కదా, మరి కట్టికి పెట్టినప్పుడు విలువ ఉండదు.
అవును అవును, నా ఇష్టం అది.
నీ ఇష్టం ఏంది?
మీరెవరు ఆర్గ్యూ చేయడానికి? ఇప్పుడు మీ మీ విలువ పోయిందంటే అక్కడ మీ విలువ పోలేదు కదా.
అదేంది అది? మా విలువ అనేది కాదు, ఎవరికైనా అది అనేది చాలా విలువైనది. ఇది ఎవరు నన్ను అడదు, ఎవరు కానీ మేము సరే మేము వేరే వేరే గేమ్స్లలో ఆడేటప్పుడు మా ట్యాగులతో గుచ్చుతాము, మా ట్యాగులతో దీన్ని చేస్తాము అనేది కాదు.
ఆ విలువేంటో మాకు తెలుసు, మాకు తెలుసు.
అది చాలా విలువైనది, పవిత్రమైనది. దానికి మనం ఇక్కడికి వచ్చిన దానికి అదే మన విలువ.
ఇప్పుడు ఇప్పుడు నేను కట్టాను అని చెప్పి ఒప్పుకున్నాక మీరు ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నారు? మీ విలువ పోయింది అప్పుడు, మీ విలువ ఏమైనా పోయిందా?
ఒప్పుకున్నావు కాబట్టి కదా, అందుకే ఆ పాయింట్ లోనే నిన్ను ఎలిమినేట్ చేస్తున్నాను నేను.
అవును, మా టీమే మా టీమే సజెషన్ ప్రకారం మేము పెట్టుకున్నాం, అది మా ఇష్టం అది.
ఆ పాయింట్ లోనే నిన్ను నామినేషన్ చేస్తున్నాను నేను. Okay okay, thank you Bigg Babai.
Big Babai Bigg Babai సభ్యులందరికీ బిగ్ బాబాయ్ హౌస్లో స్వాగతం.